అందరికీ నమస్తే. ఇప్పుడు నేను వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. వెయిట్ లాస్ చేస్తూ ఉన్నాను అనమాట. నా టార్గెట్ వచ్చేటప్పటికి నలభై కేజీలు తగ్గాలి అనుకుంటున్నాను. నలభై కేజీల్లో నేను ఒక తొమ్మిది కేజీలు అయితే తగ్గడం జరిగింది. ఈ తొమ్మిది కేజీలు కూడా నేను ఎలా తగ్గాను ఏంటి అన్నది నేను ఫర్దర్గా చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా డైట్ చేసేటప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది వాటర్ అండి. వాటర్ అన్నది బాగా తీసుకోవాలి. మనం ఒకవేళ ఇరవై కేజీలు ఉన్నాము అంటే ఒక లీటర్ వాటర్ అన్నది తీసుకోవాలి. అలాగే ఒక వంద కేజీలు ఉన్న వ్యక్తి నాలుగు లీటర్లు తీసుకోవాలి. అలాగే ఒక ఎనభై కేజీలు తొంభై కేజీలు ఉన్న వ్యక్తులు మూడు నుంచి మూడున్నర లీటర్లు తీసుకోవాలి. అదే అరవై కేజీలు డెబ్బై కేజీలు ఉన్న వ్యక్తులు రెండున్నర లీటర్లు వాటర్ అన్నది తీసుకోవాలి. అలాగే మీరు తీసుకుంటున్న వాటర్ అన్నది సమపాలంలో బయటకు వస్తుందా లేదా అన్నది చూసుకోండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. మనం వాటర్ అన్నది అధికంగా తీసేసుకుంటూ ఉన్నామే అనుకోండి, ఆ వాటర్ లోడ్ అన్నది మీ కిడ్నీల పైన పడే అవకాశం ఉంటుంది. డైట్ చేసేటప్పుడు మనం అన్నిటినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనం హెల్తీగా వెయిట్ లాస్ చేయగలుగుతాము. మన ఆరోగ్యాన్ని వెయిట్ లాస్ చేసాక కూడా మన ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోగలుగుతాం. అంతేగాని కొన్ని కొన్ని వినేసి సరైన లెక్క వేసుకోకుండా వాటర్ అన్నది తీసుకోకండి. అధికంగా వాటర్ తీసుకుంటే ఆ లోడ్ అన్నది కిడ్నీల మీద పడుతుంది. మీరు ఎంత హైట్ ఉన్నారు, మీరు ఆ ఫీమేలా మేలా అన్నది చూసుకుని, అలాగే మీరు ఎంత హైట్ ఉన్నారు, హైట్కి తగ్గ వెయిట్ ఉన్నారా, ఎంత మీరు ఎక్స్ట్రా వెయిట్ ఉన్నారు అనేది ప్రతిదీ మీరు గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో టైప్ చేయండి. ఫస్ట్ మీ హైట్, మీ ఏజ్, మీరు ఫీమేలా మేలా అన్నది అది. ఆ తర్వాత మీరు ఏ రోజుకి ఎన్ని లీటర్ల వాటర్ తీసుకోవాలి అన్నది కూడా మీరు గూగుల్లో టైప్ చేస్తే మీ హైట్ని బట్టి మీ వెయిట్ని బట్టి మీరు ఎన్ని లీటర్ల వాటర్ తీసుకోవాలన్నది మీకు ఒక క్యాల్కులేషన్ వస్తుంది. దాన్ని బట్టి మీరు వాటర్ తీసుకోండి. ఇది క్యాల్కులేషన్ అన్నది గూగుల్ ఏదో చెప్పేసో గుడ్డిగా చెప్పేసో లేదంటే ఇంకోటి ఇంకోటో కాదు. సర్టిఫైడ్ డాక్టర్స్ కొన్ని రీసెర్చ్ అవి చేసిన వాళ్ళు ఇచ్చిన ఒక చార్ట్ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనం ఎంత హైట్ ఉన్నాము, ఎంత వాటర్ తీసుకోవాలి, ఎంత వాటర్ తీసుకుంటే మనకి మంచిది, ఎంత వాటర్ అధికంగా తీసుకుంటే మనకి ఏమేమి నష్టాలు వస్తాయి, ప్రతిదీ చాలా క్లియర్గా ఉంటుంది. అవన్నీ కూడా గూగుల్లో వచ్చేవన్నీ కూడా రీసెర్చ్ చేసి చాలా మంది మీద టెస్ట్ చేసి వచ్చిన ఒక రీసెర్చ్ ఇదనమాట. మీరు ఖచ్చితంగా గూగుల్లోకి వెళ్ళి మీ హైట్, వెయిట్, ఏజ్ అన్నీ పెట్టి మీరు ప్రతిదీ క్యాల్కులేట్ చేసుకుని తీసుకొని, నేను కూడా అలాగే చేస్తా ఉన్నాను, మీరు కూడా అలాగే చేస్తే హెల్దీగా తగ్గుతారు. మనం న్యూట్రిషన్ని సంప్రదించడం ఎంత అవసరమో మనం తీసుకునే ప్రతి ఫుడ్ కూడా మనం మనకి మనం తెలుసుకుని ఇది మనకి మంచిదా, సెట్ అవుతుందా, సెట్ కాదా అన్నీ చూసుకుని మనం తీసుకుంటాం కూడా చాలా అవసరం అనమాట. ఇది మీకు ఎంతో కొంత అవగాహన కలిగించినట్టు ఉంటుంది అనేసి ఇలా వీడియోస్ తీసి పెడుతున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు ప్రతిదీ గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకుని చూసుకుని ఫాలో.